పగిలిపోతాయి సెల్ ఫోన్, కెమెరా పోషణ అటువంటి
కట్ చేయలేదు కదా.
నేను మాట్లాడి కొంచెం దూరంగానే పెట్టండి. ఈరోజు నందమూరి బాలకృష్ణ హీరో నందమూరి బాలకృష్ణ అరవై ఐదవ జన్మదినోత్సవం మన అందరికీ సంతోషం సంతోషం. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో రెండు నూట అరవై నాలుగు సీట్లతో గెలిచిన శుభ సందర్భంగా మన బాలయ్య పుట్టినరోజు సందర్భంగా మనమందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్ళు ఈ పుట్టినరోజులు జరుపుకోవాలని మా ఆకాంక్ష. ధన్యవాదాలు.
చిత్తూరు పట్టణం నందు రెండు సంబరాలు జరుగుతుంది. ఒకటి మా విజయోత్సవము, రెండు మా బాలయ్య పుట్టినరోజు. కావున ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సుఖశాంతులతో అందరూ చల్లగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతో అందరూ కూడా ముందు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా చిత్తూరు నియోజకవర్గ కేంద్రమైన ఎన్టీఆర్ సర్కిల్ నందు నందమూరి బాలకృష్ణ అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో భారీ కేక్ కటింగు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గం తరపున శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన మరి రాజకీయంలోనే కాదు నట రంగంలో కూడా రాణిస్తున్నారు. మరిన్ని ఉత్సాహమైన సినిమాలు తీసి అభిమానులను ఉత్సాహపరచాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి తెలుగుదేశం తరపున మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.